ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాని బాధపడుతుర్రో, కోచింగ్ తీసుకోలేని పరిస్థితులు ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని KNR institute ఒక గొప్ప సువర్ణ అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. నా తలరాత బాగాలేదు, నేను ఆర్థికంగా ఇబ్బందులో ఉన్నాను, మా తల్లిదండ్రులు అస్సలు సపోర్ట్ చేయడం లేదు, నాకు టైం కూడా దొరకడం లేదు అని బాధపడుతూ ఉండకండి. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరికి ఒక సమయం, ఒక అవకాశాన్ని ఇస్తుంటాడు. మీరు చేయాల్సింది ఓపికతో మీరు ప్రయత్నిస్తే ఓటమి గెలుపు కావడం జరుగుతుంది. ఎవరైనా police జాబ్ సాధించాలని కలలు కంటుర్రో వారిని దృష్టిలో పెట్టుకొని KNR institute ఆధ్వర్యంలో ఉచిత అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. దాంతో పాటు కొత్త బ్యాచ్ కూడా ప్రారంభం కావడం జరిగింది. ఎప్పుడైనా అందరి ముంగట తలెత్తుకొని బ్రతకాలనుకున్నప్పుడు ప్రెసెంట్ తల దించుకొని నువ్వు కష్టపడితేనే రేపు రోజున తలెత్తుకొని బ్రతకగలదు. ఆ విషయాన్ని అయితే మర్చిపోకండి. ఎస్ఐ జాబ్ సాధించాలనుకున్నా, కానిస్టేబుల్ జాబ్ సాధించాలనుకున్నా వారిని దృష్టిలో పెట్టుకొని ఉచిత అవగాహన సదస్సు అనేది నిర్వహిస్తున్నాం. ఆల్రెడీ కొత్త బ్యాచ్ ఈ రోజున ప్రారంభమైంది. రేపు 5/2/2025 రోజున ఉదయం 10 గంటలకు ఫ్రీ డెమో క్లాస్ కూడా ఉండడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాని బాధపడుతుర్రో, కోచింగ్ తీసుకోలేని పరిస్థితులు ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని KNR institute ఒక గొప్ప సువర్ణ అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. కేవలం 1000 రూపీస్ కే ఇంటెన్సివ్ బ్యాచ్ అనేది ప్రారంభం చేస్తున్నాం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. రేపు వచ్చే నోటిఫికేషన్ లో జాబ్ సాధించండి.